సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం బుదేరా ఎన్ గార్డెన్ లోని వినాయక చవితి పండుగను పురస్కరించుకుని నిర్వహించు శాంతి కమిటీ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ఎస్ఐ రాజేష్ నాయక్ మాట్లాడుతూ గణేష్ నిమజ్జనం శాంతియుతంగా జరుపుకోవాలని, ఎలాంటి కొట్లాటలు చేయకూడదని, అలాగే డీజేలు సౌండ్ బాక్స్ వాడవద్దని, అలాగే ఓన్లీ చిన్న సౌండ్స్ తో మాత్రమే వాడాలని వారు చెప్పడం జరిగింది. గణేష్ నిమజ్జనం శాంతియుతంగా చేసుకోవాలని వారు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలోని మునిపల్లి మండలం గ్రామ పెద్దలు, ప్రజలు, గ్రామస్తులు, యువకులు, S I Rajesh Naik, A S I Esayya, police సిబ్బంది, కరెంటు ఏఐ తదితరులు పాల్గొన్నారు.
మంచి పేరు వచ్చింది, మంచిగా నడు ఉంటుంది అని పేరు వచ్చింది. ఇంత ముందు కూడా ప్రతి మీటింగ్లో శాంతి నేను ఇదే చెప్పినాను, మంచిగా జరుపుకోవాలి అని చెప్పినాను. ఇప్పుడు కూడా అందరూ మంచిగా జరుపుకోవాలని చెప్పి మీ అందరికి మనవి చేస్తూ ముగిస్తున్నాను.
చెప్పండి చెప్పండి.
స్వాగతం తెలుపుతూ మరి
బయట బయట ఇక చాలు.
ఇప్పుడు తీసుకోండి
కార్యక్రమాన్ని శాంతి కమిటీ అంటే శాంతియుతంగా శాంతియుతంగా జరుపుకోవడానికి ఏర్పాటు చేసిరు. శాంతియుతంగా ఏర్పాటు చేయడంలో జరుపుకోవడంలో క్రియాశీల పాత్ర క్రియాశీల పాత్ర మనది, మన పెద్ద మనుషులు, ముఖ్యంగా యువకులది. కాబట్టి ఏది జరిగినా మన మంచిగా జరగాలి. మన మంచి కోసం చేసేది కాస్త చెడు కావద్దు. ఇందాక ఎస్ఐ సాబ్ అన్నాడు, మనం మంచి కోసం మన భక్తి భావంతో మంచి.
వైర్ల కింద మండపాలు లేకుండా చూసుకోండి. ఎందుకంటే వైర్ల కింద మండపాలు ఉండడం వల్ల ఆ వైర్లు ఎటు అంటే గాలి వస్తుంది, వర్షం వస్తుంది, ఎప్పుడు ఎలాంటి ప్రమాదం జరుగుతుందో చెప్పి రాదనమాట. వైర్ ఏదైనా వచ్చేసి ఆ మండపం మీద పడింది అనుకోండి, ప్రమాదం జరిగే ఆస్కారం ఉంటుంది. కాబట్టి చాలా వరకు మీరు కొద్దిగా దూరంగా వైర్లు ఏవైతే ఉంటే వాటికి దూరంగా మండపాలు పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. అందరు మంచిగా ఉండాలని చెప్పేసి సార్ వాళ్ళు ఎట్లయితే కోరుకుంటున్నారో మేము కూడా కోరుకుంటున్నాం. మీరు కూడా అందరు బాగుండాలని చెప్పేసి ఆ భగవంతుని, ఆ గణేష్ స్వామిని అందరినీ కోరుకుంటున్నా. Thank you. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
Sir, మంచిది సార్. సార్ మంచిది సార్, మంచిది. రాలే సార్, కరెంట్ పోయింది. సరే, ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఉన్నాయి. ఇప్పటికీ ఒక ఇరవై మంది.
శాంతి కమిటీ సమావేశానికి వచ్చేసినటువంటి పెద్ద మనుషులు, మండల పెద్ద మనుషులు అందరికీ, పార్టీ అధ్యక్షులు సతీష్ అన్న మరియు మాజీ ఎంపీటీసీ పాండన్న గారికి మరియు మాజీ సర్పంచ్ బుదేరా మనోహరన్న గారికి, అందరూ పార్టీ వైస్ ప్రెసిడెంట్ రసూల్ పటేల్ గారికి, ప్రతి ఒక్క పెద్ద మనుషులందరికీ మరియు యువకులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. అయితే మనం ప్రతి సంవత్సరం పండుగ చేసుకుంటాం, మనకందరికి తెలిసిందే. సార్ చెప్పినట్టు ఏదో పోలీసు వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి అని మనకు ఒక ఒక భావనలో ఉంటాము, అది కాదు. ఒక ఇంటిమేషన్ పోలీస్ వాళ్ళకి, మా విలేజ్లో ఇన్ని వినాయకులు పెడుతున్నాం, ఈ రోజు మేము నిమజ్జనం చేసుకుంటున్నాం, ఈ రూట్లో పోతాం అనేది ఒకటి వాళ్ళకి ఉండాలి. కాబట్టి దానికోసం ఈ సమావేశం నిర్వహించడం జరిగిందని మేము అనుకుంటున్నాము. ఓకే, అయితే ప్రతి ఒక్కరూ కొంచెం జాగ్రత్తగా, మనం పండగ చాలా జోష్గా చేసుకుంటాం యూత్ అందరము, కొంచెం జాగ్రత్తగా కరెంటు మనం మండపాలు వేసేటప్పుడు కానీ, కరెంటు కలెక్షన్ తీసుకుంటప్పుడు కానీ, నిమజ్జనం రోజు చిన్న చిన్న కార్యక్రమాలు మనం కొంచెం మనం యూత్ అంతా మనం కొంచెం పండగ దగ్గర సెలబ్రేషన్ చేసుకొని ఎంజాయ్ చేసే కార్యక్రమాలు కొన్ని ఉంటాయి. కాబట్టి వాటి పట్ల మనము కూర్చుని పెట్టినప్పటి నుంచి వేసే వరకు, నిమజ్జనం వేసే వరకు జాగ్రత్తలు తీసుకోవాలి ఖచ్చితంగా. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే యువకులు మనం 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 బాగా గమనించాల్సింది ఏంటంటే, మనం మన విలేజ్లో మనం వినాయకులు పెట్టుకుంటున్నామంటే మన నుంచి పోలీస్ స్టేషన్ దగ్గరికి కంప్లైంట్ పోవద్దు. ఆ విలేజ్ వాళ్ళు ఎట్లా అనుకుంటారా, మీ వినాయకుడు వేసిన రోజు మేము ఇంకో రోజు చేసుకుంటాం, అట్లా మనకు ఒకరికొకటి విషయాలు మళ్ళీ అందరం ఒకరు చేసుకుందామంటే మనం అందరం మాట్లాడుకొని మన విలేజ్ పెద్ద మనుషులు అందరం కూర్చొని పెట్టుకొని మాట్లాడుకొని మన నుంచి మన నుంచి పోలీస్ వారికి కానీ పక్కకు పెద్ద మనుషులకు కానీ ఎలాంటి కంప్లైంట్ లేకుండా మనం చేసుకోవాలని నేను మనవి చేస్తున్నా. అలా చేసుకున్నప్పుడు మనకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అట్లా చేసుకుంటాము మనం అందరం ఒక మాట మీద, మనం ఎలాంటి గొడవలకు ఇవ్వకుండా పార్టీలకు అతీతంగా లేకపోతే మతాలకు అతీతంగా మనం మంచిగా చేసుకుందాం అనుకుంటే మనం పోలీసు వారికి కూడా మనం రిక్వెస్ట్ చేయొచ్చు. పార్టీ పెద్ద మనుషులు ఉన్నారు, మండల పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళందరితోని మనం పోలీసు వారికి కూడా చిన్నగా, ఇంతకుముందు మా అధ్యక్షులు సత్యాన్ అన్నట్టు ఒక చిన్నగా మనకు ఉంటుంది, మనకు ఉత్సాహం ఉంటుంది, మనం పండుగ చేసుకోవాలి, ఎంజాయ్ చేయాలి, దేవుని పండుగ సెలబ్రేషన్ బాగా చేయాలి అనేటట్టుగా ఉంటుంది. కాబట్టి మనకు చిన్న సౌండ్ సిస్టమ్ కూడా మనకు అవసరం ఉంటుంది, అవసరం నిజంగా చెప్పాలంటే ఉంటుంది. కాకపోతే దానివల్ల చిన్న చిన్న ఇబ్బందులు ఉంటావు అనేది పోలీస్ వారి విజ్ఞప్తి. దాన్ని మనము వాళ్ళ పోలీస్ వారి పెట్టిన రూల్స్ని మనం ఉల్లంఘించకుండా మనం వాటిని పాటిస్తూ చిన్నగా ఒక పిన్న ఏదో ఇంకోసారి రెండు పిన్నుల చిన్నగా పెట్టుకొని చేసుకుంటట్టుంటే మనం పెద్ద మనుషులు అడగొచ్చు. పెద్ద మనుషులు మన తరపు నుంచి పోలీస్ వారి పర్మిషన్ లేకపోతే దానికి సంబంధించిన ఉంటే మాట్లాడతారు.
పోలీస్ అధికారుల తరపున శాంతియుత కమిటీ మీటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అది మన వినాయక చవితి ఏడవ తారీఖు వినాయక చవితి ఉంది కనుక అన్ని గ్రామాల్లో యువకులు కానీ పెద్ద మనుషులు కానీ అందరం మేము కూడా మందిరాల్లో నిలబెడతాం కనుక అందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో పండుగను జరుపుకోవాలని పోలీసు వారి ఆదేశాలు. కనుక మనం అందరం కూడా గ్రామాల్లో అందరం శాంతియుతంగా ప్రశాంతంగా ఈ వినాయక చవితిని జరుపుకోవాలని మనవి చేస్తున్నాను. అదేవిధంగా సార్ చెప్పినట్టు కరెంటు కానీ కరెంటు విషయం చాలా జాగ్రత్త పాటించాలి. కరెంటు పిల్లలు మనం కరెంటు పెట్టిపోతాం, పిల్లలు తెలియక ముట్టుకోవడం వల్ల షార్ట్ వచ్చి మన వినాయకుని మన ఈ పండుగ వచ్చి మా పిల్లగానికి ఈ విధంగా అయింది, ఆ విధంగా కూడా మనము బదనామవుతాం. కనుక వినాయక మండపాలు నిర్వహించే వాళ్ళు ఖచ్చితంగా కరెంటు పైన మంచి దృష్టి పెట్టాలి, వైర్లు కానీ ఎక్కడ తేలకుండా ఉంచాలి. ఇంకోటి, మనం నిమజ్జనం చేసేటప్పుడు ఆ బావి దగ్గరకు కానీ వాగుల దగ్గరకు కానీ పిల్లలను, చిన్న పిల్లలను తీసుకోవడం తీసుకుపోవడం కూడా మనకే మంచిది. అది మన పిల్లలను మనమే ఇబ్బంది పెట్టుకోవడం జరుగుతుంది కనుక ఇవి పాటించాలి ఇవన్నీ. అదేవిధంగా సార్, మనం వీళ్ళకు సంవత్సరానికి వచ్చే ఒక పండుగ కనుక మీరు సింగిల్ పిన్ అన్న వాళ్ళకు అవకాశం ఇవ్వాలని కోరుతున్నాం. డీజే అంటే మనం ఏం చేస్తాం, వాళ్ళు ఇస్తారు అవకాశం, మనం వాళ్ళు పెట్టుకోమంటే మనం పెద్ద పెద్ద పెట్టేస్తాం, ఇక ఫుల్ సౌండ్, ఆ పక్కింటోని కూడా గుండెల్లో అదిరిపోయేటట్టు సౌండ్ పెడతాం. కనుక అట్లా చేయకుండా మేము కూడా మాట్లాడతాం సార్తో, డిఎస్పీ గారితో కానీ ఎస్పీ గారితో కూడా మాట్లాడతాం.
చిన్న బాక్సులు లాగా ఏమైనా ఉంటే
చిన్న చిన్న సింగిల్ సౌండ్ పెట్టుకోండి, ఎట్లయినా ఇచ్చే పర్మిషన్ అని చెప్పి మీరు దబాయించి పెడితే మనం తీసుకుపోయినాక ఏం చేయలేము.
రెండు బాక్సులు అయినా సరే చిన్న
అప్పుడు ఇక వాళ్ళు తీసుకుపోయి సీజ్ చేసినాక అప్పుడు ఏం చేయలేము. మనమే వద్దంటున్నాం సార్, ఆ ఊర్లో మన ఊరోడే ఇస్తారు కంప్లైంట్, బయటోడు ఇయ్యడు. సార్ మాకు ఫుల్ సౌండ్ పెట్టారు సార్, మా గుండె కొట్టుకుంటుంది సార్ ఇక్కడ. కనుక మనం అట్లాంటి తప్పులు మనం చేయకూడదు, వాళ్ళకు కూడా మనం ఇబ్బంది పెట్టకూడదు. కనుక చిన్న సౌండ్ ఏదో చిన్న మనం పెట్టుకుంటాం కదా మామూలు, అట్లాంటి చిన్న సిస్టమ్, చిన్న single pin single pin single pin పెట్టుకొని ఏదో మనం కార్యక్రమాన్ని మంచిగా పూర్తి చేసుకోవాలి.
చిన్న బాక్సులు చిన్న రెండు బాక్సులు లాగా భజన కోసం కోలాటం కోసం
మనం ఎందుకు సంతోషంగా మన వినాయకుడిని తొమ్మిది రోజులు కొంతమంది పెడతారు, ఏడు రోజులు కొంతమంది పెడతారు, ఐదు రోజులు పెడతారు, మూడు రోజులకి వేస్తాం. కనుక ఎవరు ఎప్పుడు వేసినా జాగ్రత్తగా చిన్న సౌండ్ పెట్టుకొని చేయండి. మాట్లాడతాం సార్ గారితో, మేము ఎస్పీ గారితో, డిఎస్పీతో కూడా మాట్లాడతాం. కనుక అదేవిధంగా ఇంకో విషయం కూడా, మీరు మన ఈద్ మిలాద్ నబీ కూడా పండుగ వస్తుంది, మన మన ముస్లిం సోదరుల పండుగ కూడా మధ్యలో వస్తుంది మిలాద్ నబీ అని, అది కూడా పదిహేడో తారీఖు ఉంది. కనుక మన అప్పటి లోపల నిమజ్జనం కూడా అయిపోతుంది.
పదహారు పదహారుకు ఉంది.
సార్ తొమ్మిది రోజులకే సార్, పదహారుకి అయిపోతుంది నిమజ్జనం. అది పదకొండు రోజులు చేసే వాళ్ళకి ఏమి ఉంటుంది కానీ ఆ రోజు సెవెంటీన్త్ మన సార్ అంటారు, ఎస్పీ గారు కూడా మీటింగ్ పెట్టి చేంజ్ చేస్తామంటారు. వాళ్ళు కూడా మనం అందరం మన మండలంలో హిందూ ముస్లిం అందరం కూడా కలిసిమెలిసి అన్నదమ్ములాగా ఉన్నాం, అదేవిధంగా ఉండాలి. ప్రతి ప్రతి పండుగలు కూడా వాళ్ళు మనకు సహకరిస్తారు. మనం వాళ్ళ మన గ్రామంలో మొహరం అయితే మనం అంతా ఎంత కలిసి చేసుకుంటాం, వాళ్ళు కూడా మా కొన్ని గ్రామాల్లో అయితే మా దగ్గర వాళ్ళు కూడా వచ్చి భజన చేస్తారు. మా గ్రామంలో అయితే మైనార్టీలు కూడా భజన చేస్తారు, వచ్చి గుడికి వస్తారు, అన్నీ చేస్తారు. కనుక మనం అందరం మన మండలంలో హిందూ ముస్లిం అనే తేడా లేకుండా వాళ్ళకు మనం సహకరించాలి, వాళ్ళు మనకు సహకరించాలి. కనుక అందరం కలిసిమెలిసి చేసుకోవాలి పండుగలు అనేటి. ఈ గ్రామాల్లో ఇట్లాంటి తేడాలు తారతమ్యాలు తేకూడదని కూడా అందరితో మనవి చేస్తున్నాను. కనుక ఈ వినాయక చవితి ఏడో తారీఖు శనివారం ఉంది. సార్ చెప్పినట్టు అది పర్మిషన్ కాదు మనం అనేది, మనం అనుకుంటాం అరే పోలీసు వాళ్ళ పర్మిషన్ ఏంది మనకు, మన గ్రామంలో మనం వినాయకుడు పెట్టుకుంటే పోలీసు వాళ్ళ పర్మిషన్ ఏందని కాదు, ఒక ఇంటిమేషన్ అంటే మనం సార్ మేము మా గ్రామంలో ఈ వినాయకుని పెట్టుకుంటున్నాం, ఇన్ని వినాయకులు మేము పెట్టుకుంటున్నాం, ఈ రోజు నిమజ్జనం చేస్తామంటే ఎలాంటిది మీకు అక్కడ ఎలాంటి సంఘటన జరగకుండా గొడవలు జరగకుండా చూడాలనే వాళ్ళ బాధ్యత. కనుక వాళ్ళు మనకు అడుగుతురు, మీరు గ్రామాల్లో ఏం వినా ఏ గ్రామాల్లో ఎన్ని వినాయకులు పెట్టుకుంటారు ఏంది అని అడుగుతురు. కానీ మీరు పర్మిషన్ తీసుకొని పెట్టుండే అని ఎవ్వరు కూడా చెప్తలేరు. కనుక మీరు ఆ విధంగా భావించకుండా దాని ఇంటిమేషనే. మనం ఏంటంటే సార్ మా గ్రామంలో మూడు వినాయకులు ఉన్నాయి సార్, మాకు జర ఎప్పుడైనా ఏమైనా ఇబ్బంది ఉంటే గొడవలు అవుతాయి, కొన్ని గ్రామాల్లో గొడవలు అవుతాయి. పిల్లలు నిమజ్జనం అప్పుడు ఏం చేస్తారు, ఎవడో కావాలని పాత కక్షలు తీసుకొని గొడవలు చేస్తారు. కనుక అలాంటివి జరగకుండానే వాళ్ళు ఇంటిమేషన్ అడుగుతారు. కనుక మీరు అవన్నీ ఏం అపార్థం చేసుకోకూడదు. పోలీసు వాళ్ళు పర్మిషన్ అడిగిరు ఎందుకని కూడా అపార్థం చేసుకోకూడదు. మనం ఇంటిమేషన్ ఇవ్వడం మనకే మంచిది. అది మనం ఇంటిమేషన్ ఇస్తే వాళ్ళు మనకు సెక్యూరిటీని ఇస్తారు. ఏ రోజు మనం నిమజ్జనం చేస్తున్నాం సార్, మా గ్రామం పెద్దది ఉంది, గొడవలు అయ్యే అవకాశం ఉంది అంటే వాళ్ళు ఒక ఇద్దరు కానిస్టేబుల్ని ఎవరినో పంపిస్తారు. కనుకనే ఆ ఇంటిమేషన్ అడుగుతారు వాళ్ళు. కనుక అందరు కూడా అట్లా భావించకుండా ప్రతి గ్రామంలో ఎన్ని వినాయకులు పెడుతున్నాం ఏంది అనేది కూడా పోలీసు వాళ్ళకు సహకరించి వాళ్ళతోని సహకారం వాళ్ళ సహాయం కూడా మనం తీసుకోవాలని కోరుచున్నాను.